యా, చూసామండి, చాలా బాగుంది మూవీ. అసలు అన్ఎక్స్పెక్టెడ్ స్టోరీ, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అమ్మాయిల లవ్ ఇప్పటివరకు ఎక్కడ ఏ సినిమాలో చూపించలేదు. ఫస్ట్ టైం ఈ సినిమాలో మాకు మంచిగా అమ్మాయిలు లవ్ చేస్తే ఎంతవరకు వెళ్తారు, ఎంతవరకు లవ్ చేస్తారు అనేది బాగా చూపించారు. నెక్స్ట్ సుమా గారు యాక్టింగ్ అయితే తిరగదీస్తారు, అసలు చాలా బాగా చేశారు ఆవిడ. యా, అండ్ నెక్స్ట్ హీరో కూడా బాగా యాక్ట్ చేశారు. అతనికి చాలా ప్రాజెక్ట్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అసలు మా ముందే రియల్గానే జరుగుతుంది స్టోరీ అన్నట్టు మాకు అనిపించింది. నిజంగానే సుమా గారికి ఒక రోల్ వస్తే బాగుండు, లైక్ ఒక కేసు వస్తే బాగుండు, నిజంగానే పోలీస్ కేసు ఒక వస్తే బాగుండు అన్నట్టు అనిపించింది. యా, చాలా మూవీ అందరూ చూడాలని కోరుకుంటున్న. ఫ్యామిలీ కానీ ఇది లవర్స్, ఇది ఫ్యామిలీ చూడకూడదు అని ఏం లేదు, ఫ్యామిలీ చూడొచ్చు, లవర్స్ చూడొచ్చు, మొత్తం పేరెంట్స్ కూడా ఎట్లా ఉండాలి పిల్లలతో అనేది కూడా బాగా చూపించారు. Yeah, thank you. Comedy అయితే ఇంకా అంతే, మూవీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫుల్గా చూసాము. అసలు చాలా కామెడీ, అసలు నవ్వలేకపోయాం, అసలు చాలా బాగుంది, మంచిగా ఎంజాయ్ చేసాం. యా, రేటు 5 పాయింట్స్కి 5.
Premante మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, ఎంజాయ్ చేశాను బాగా movie. And love, comedy, affection అంతా అంతా అంటే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను మూవీ.
Priyadarshi యాక్టింగ్ ఎలా అనిపించింది?
సూపర్ సూపర్ అంటే సూపర్. నేను ఇప్పటివరకు చాలా ఈయనకి ఇప్పటివరకు రివ్యూస్ ఇచ్చాను, దాంట్లో చెప్పిందంతా ఒకటే. ఆయన బలగ మూవీ నుంచి ఈ మూవీకి ఎంత లైక్ ఇంప్రూవ్మెంట్ ఉంది, and at the same time ఆయన యాక్ట్ చేసిన విధానం కానీ హైలైట్, చాలా బాగుంది.
ఇందులో సుమా గారు కూడా ఉన్నారు కదా
I didn't expect that much. అంటే అంతసేపు ఉంటారని అనుకోలేదు. యాంకరింగే కాదు, ఆమె యాక్టింగ్లో కూడా చాలా చించేశారు అంతే.
సుమా అదే విధంగా వెన్నెల కిషోర్ ఇద్దరు కాంబినేషన్ లో కామెడీ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. నేను మూవీ చాలాసేపు నవ్వుతూనే ఉన్నాను, నేను ఎంజాయ్ చేశాను మూవీ అంతా.
సో ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి సినిమా ఏమైనా కనెక్ట్ అయ్యే అవకాశం ఉందా Premante movie ప్రజెంట్?
ప్రజెంట్ జనరేషన్లో పక్కాగా కనెక్ట్ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు జనరేషన్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎలా ఉండాలి, లవ్ అంటే ఎట్లా ఉంటుంది, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఎలా ఉండాలి ఏంటనేది అంత క్లారిటీ లేదు. బట్ ఈ మూవీ నుంచి చాలా అవేర్నెస్ వస్తుంది.
సో సుమా గారు అందరినీ డామినేట్ చేశారనే చెప్పుకోవచ్చా కామెడీ ద్వారా?
లేదు, అందరి రోల్స్ బాగున్నాయి, సో డామినేటింగ్ అని కాదు, నైస్, బాగుంది అంతే.
సాంగ్స్ కానీ కామెడీ టైమింగ్ కానీ ఇవన్నీ ఎలా?
నేను కామెడీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. టైమింగ్ అయితే చాలా అంటే ఎగ్జాక్ట్ టైమింగ్కి అసలు రైటర్ కానీ డైరెక్షన్ కానీ చాలా బాగా అనిపించింది నాకు.
మొత్తం ఓవరాల్ గా మూవీకి ఎంత rate?
5 out of 5. Thank you. Comedy super ఉంది, చాలా బాగుంది.
Premante మూవీ స్టార్ట్ చేసిన అన్న, మా ఫ్రెండ్దే డైరెక్టర్ నవనీత్ అని. మూవీ అయితే చాలా బాగుంది అన్న. Priyadarshi చాలా బాగా చేశాడు, హీరోయిన్ కూడా బాగా షైన్ అయింది. మూవీ అయితే సెకండ్ హాఫ్ అయితే చాలా నచ్చుతుంది, ట్విస్ట్ కూడా బాగుంది ఇంటర్వెల్లో.
సినిమా చూశానన్న. సినిమా అయితే చాలా బాగుందన్న.
మనకి ఏంటంటే కొంచెం స్లోగా అనిపించిన ఫస్ట్ హాఫ్ అంతా, సెకండ్ హాఫ్ బాగుందన్న. సెకండ్ హాఫ్ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సుమా గారితో కానీ దర్శి అన్నతో కానీ సినిమా బాగుంది. ఇంకొంచెం ప్రమోషన్ చేసుకొని వాళ్ళు చెప్పే కాన్సెప్ట్ బాగా స్ట్రాంగ్గా చెప్పుంటే బాగుండు అనిపించింది. మనం లవ్ చేసుకున్నప్పుడు, పెళ్లి చేసుకున్నప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి చిన్న చిన్న గొడవలకి విడిపోతారు, మనం సార్ట్అవుట్ చేసుకోవాలి, ఒక స్ట్రాంగ్గా మనం ఉంటే చాలు అనేది సినిమా కాన్సెప్ట్ అన్న. సినిమా బాగుంది. సాంగ్స్ బాగున్నాయి, 2-3 సాంగ్స్ బాగున్నాయి. కొంచెం ఫన్ అయితే బాగుందన్న. సెకండ్ హాఫ్ అయితే చాలా బాగా ఎంటర్టైనింగ్గా ఉంది. Second half main second half కోసమే సినిమా బాగా చూసుకోవచ్చు అన్న. కొంచెం స్లోగా ఉంది, 2.3 ఇవ్వచ్చు అన్న సినిమా. ఇంకొంచెం కంబ్యాక్ రావాలంటే ఇంకొంచెం స్ట్రాంగ్ సినిమా రావాలన్న Priyadarshi అన్నకి. కామెడీ ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది. సుమా గారిదే మెయిన్. సుమా గారు ఉండడం వల్లే ఈ సినిమా మంచి ప్లస్ అయింది. ఇంకో 1 పాయింట్ రేటింగ్ ఇవ్వాలన్నా కూడా సుమా వారి వల్లే. తర్వాత 1.5 అనేది హీరో హీరోయిన్కి ఇవ్వచ్చు. వన్ మ్యాన్ షో అండి సుమా వల్లే. సుమా వల్లే ఎంటర్టైన్మెంట్. ఐప్రాది రాంప్రసాద్ వచ్చారు కానీ వాళ్ళ వల్ల ఎంటర్టైన్మెంట్ అనేది చాలా తక్కువైంది సినిమాలో. హీరో హీరో బాగుంది, హీరోది హీరోయిన్ది అండర్స్టాండింగ్ ఆఫ్ లవ్. వెన్నెల కిషోర్ది బాగుంది కానీ వచ్చిన కొంచెంసేపు మాత్రమే బాగుంది. సుమా గారిదే మెయిన్ ప్లస్ అనుకోవచ్చు సినిమాకి. ఓవరాల్గా బాగుంది, 2.3 ఇవ్వచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే చాలా అంటే చాలా స్లోగా ఉంది సినిమా, సెకండ్ హాఫే బాగుంది. Thank you.
చూసిన నేను ఫుల్ ఆఫ్ అన్న, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా చాలా బాగుంది. మెయిన్గా మన Priyadarshi అండ్ హీరోయిన్ Anandhi వాళ్ళిద్దరి క్యారెక్టర్ మాట్లాడితే దొంగ అంటే ఒక భార్య అయినా ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, కానీ వాళ్ళిద్దరు దొంగ క్యారెక్టర్, క్లీనింగ్, బిర్యానీ అంటే ఒక ఫన్గా ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. అంటే నేను అనిపించింది నా చిన్న సినిమా కూడా చాలా మంచిగా, ఆ టైటిల్కి ఆ సినిమాకి సంబంధం లేదన్న. అసలు ఈ ప్రేమ అంటే ఇద్దరు లవ్ చేసుకుంటే ఎలా ఉంటారు అంటే ఇద్దరు దొంగలు, దొంగలు ఇట్లా అంటే దొంగలు కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తారని సినిమాలో నిరూపించారు. చాలా చాలా బాగుందని. మెయిన్గా మన సుమక్క పోలీస్ క్యారెక్టర్ మాత్రం సుమక్క మాత్రం వేరే లెవెల్ అన్న. ఆమె స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆమె వచ్చినప్పుడల్లా ఫన్ అండ్ ఆమె పోలీస్ క్యారెక్టర్లో చాలా చాలా బాగా వేసింది. అండ్ ఆది రాంప్రసాద్ వీళ్ళందరూ ఉన్నారా, మస్తు ఎంటర్టైన్మెంట్ అన్న. మెయిన్గా మన Priyadarshi అన్న, ఆయన యాక్టింగ్కి ఆయన టైమింగ్కి కామెడీ ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అన్న. చాలా రోజుల తర్వాత ప్రేమ అంటే ఏంటంటే ఒకటే భయ్యా, సినిమాలో లాజిక్ ఏం లేదు కానీ ఫుల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, అందరూ ఫుల్గా నవ్వుకుంటారు. ప్రేమ అంటే సినిమా అంటే ఇదిరా. Priyadarshi కి మరో బ్లాక్ బస్టర్ హిట్ అన్న. అండ్ సుమక్క కూడా బ్లాక్ బస్టర్ హిట్, చాలా చాలా బాగుంది. ఇంట్రెస్టింగ్ అన్న ఒకటే అన్న, ఈ సినిమాలో ఫుల్ ఆఫ్ కామెడీ అంతే. భార్యాభర్తలు దొంగలు ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తారో సినిమాలో చూపిస్తారు అంతేనా. Thank you. Rating 4.5 అన్న.
ఉంది బ్రో, ఫ్యామిలీ ఎంటర్టైనరు, మంచి ఫ్యామిలీ ఎంటర్టైనరు. మీరు ఫ్యామిలీని తీసుకొని వచ్చి చూడండి. ఎలాంటి వల్గర్ కామెడీ లేదు, ఒక సిగరెట్ లేదు, ఒక మందు లేదు, చాలా క్లీన్గా ఉంటుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఫ్యామిలీలో ఎలా ఉంటాము, లవర్తో మనము సిచ్యువేషనల్ కామెడీస్ కానీ ఫ్యామిలీ లైఫ్ని చూపించారు చాలా క్లియర్గా. అండ్ ఈ సినిమాలో ఒక మంచి థ్రిల్ కాన్సెప్ట్ని మనం దాచిపెట్టాము, అది థియేటర్కి వచ్చి మీరు ఎక్స్పీరియన్స్ చేయండి.